మండే మార్నింగ్ నుంచి పనే పని. ఎందుకంటే ఈరోజు చూస్తున్నారు కదా, గుమ్మం అయితే తీసేస్తున్నాం. గుమ్మానికి ఏమైంది అనుకుంటున్నారా? మొత్తం చెదులు పట్టేసింది. ఇంకా సంక్రాంతి వచ్చేస్తుంది కదా, ముగ్గులు పెడదామనేసి పెయింటింగ్తో అంతా పెట్టుకుంటూ వచ్చి ఇంకా ఈ గుమ్మానికి కూడా పెట్టేద్దాం పెయింటింగ్ అనుకున్నాను. ఇంకా పెయింటింగ్ వేద్దాం అనుకునే వాళ్ళకి చూస్తే మొత్తం చెదులు పట్టేసింది. ఏ మాత్రం గుమ్మం లోపల చెక్కే లేదు, మొత్తం చెదులే ఉంది. మీలో ఎంతమంది నాలాగా గుమ్మాలకు బాగా ముగ్గులు పెట్టి అలాగే పసుపు పూసి బొట్లు పెడుతున్నారో చెప్పండి. నేనైతే అలాగే చేసేదాన్ని. కొన్నేండ్లకు ఇలా అవుతుందండి మన గడప అనేది. అందుకే కొంచెం జాగ్రత్త పడాలి. ఒక్కొక్క బొట్టు పసుపు పెట్టి పెడితే చాలు. ఇలా మొత్తంగా మనం పూస్తూనే ఉన్నామంటే పసుపు కొన్ని రోజులకి ఇలా రెడీ అవుతుంది. నేనైతే మరీ పెద్దగా పెట్టేదాన్ని కాదు, ఎప్పుడో వారానికి ఒక్కసారి పెట్టేదాన్ని. ఇంకో వాటర్ దిగడం వల్ల అలా అయిందేమో, మాకు ఎదురు వాటర్ అనేది వర్షం పడితే పడుతుంది గడప మీద. అది స్లోగా ఇలా నాని నాని ఇంకా గడప పోయింది. ఇంకైతే వేరే గడప పెట్టించాం. మీలో ఎవరైనా కానీ అలా గడపకు పసుపు పెట్టకుండా వీలైనంత వరకు పెయింటింగ్ చేసేస్తే చాలండి. So friends, bye.